Good afternoon friends, welcome back to channel campus student. So ఈ dost web options అనేవి ఇలా స్టార్ట్ అయినాయి కదా, సో దానికి సంబంధించి కామెంట్స్ వస్తున్నాయి dost web options ఎట్లా పెట్టాలి అని. ఫస్ట్ థింగ్ ఏంటంటే dost web options top colleges పెడితే కరెక్టే, నీ ఇంటర్మీడియట్ మార్క్స్ని బేస్ చేసుకొని దోస్తులో సీట్ వస్తుంది. అంటే dost అంటే మళ్ళీ కొత్తగా అనుకుంటారు, dost అంటే degree online service Telangana. So degree అడ్మిషన్స్కి సంబంధించిన వెబ్సైటే dost. ఇంటర్ పాస్ అయిన వాళ్ళు ఇంటర్ మార్క్స్ని బేస్ చేసుకొని ఈ డిగ్రీలలో సీట్స్ వస్తాయి, ఓకేనా. మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి, రిజిస్ట్రేషన్ చేసుకోవాలి dost వెబ్సైట్లో. వెబ్ ఆప్షన్ స్టార్ట్ అయినాయి. సప్లిమెంటరీ వాళ్ళకి dost ఫస్ట్ పేజ్ మిస్ అయినా సెకండ్ పేజ్ ఉంది, అక్కడ చేసుకోవచ్చు. థర్డ్ పేజ్ ఉంది, అక్కడైనా చేసుకోవచ్చు. మళ్ళీ ఇంటర్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత పాస్ అయిన తర్వాత రిజిస్ట్రేషన్ చేసుకొని వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. సో సప్లీలు ఉన్నాయి కదా అని బాధపడాల్సిన అవసరం లేదు, ఓకేనా. సో ఇప్పుడు ఏ కాలేజెస్ పెట్టుకోవాలి అంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే గవర్నమెంట్ డిగ్రీ కాలేజెస్ అయినా ప్రైవేట్ డిగ్రీ కాలేజెస్ అయినా హాస్టల్స్ అనేవి మ్యాక్సిమం అటాచ్డ్ ఉండవు. సో డిగ్రీ కాలేజ్ సీట్ వచ్చిందంటే మీరు హాస్టల్ ఎట్లా చూసుకోవాలి, మళ్ళీ బయట బీసీ హాస్టళ్ళు, ఎస్సీ హాస్టళ్ళు, ఎస్టీ హాస్టల్ ఏమైనా ఉంటే అవి గవర్నమెంట్ చూసుకోవాలి, లేదంటే బయట ప్రైవేట్ హాస్టల్లో ఉంటే నెలకు 5,000 6,000 పెట్టుకుని ఉండాలి. సో ఇది ఫస్ట్ పాయింట్. ఎందుకంటే సీట్ వచ్చింది కదా నా పోయినామంటున్నా అంటే డిగ్రీ కాలేజ్ పెట్టుకుంటే సీట్ వస్తే మళ్ళీ హాస్టల్ దొరకకపోతే ఎట్లా? ఇప్పుడు ఎక్కడో పల్లెటూరులో ఉంటారు, ఇంటర్లో మంచి మార్క్స్ వచ్చినాయి కదా అని హైదరాబాద్లో టాప్ కాలేజెస్ మంచి మంచి కాలేజీలు పెడతారు. వీడికి వచ్చిన తర్వాత డిగ్రీ కాలేజీలో జాయిన్ అయిన తర్వాత హాస్టల్ మళ్ళీ ప్రైవేట్లో ఉండాలి. ప్రైవేట్లో ఉంటే 5-6 వేలు నెలకు ఖర్చు వస్తాయి. ఆ ఇంట్లో మనోళ్ళు పెట్టగలుగుతారా అన్ని డబ్బులని ఆలోచించాలి ఫస్ట్ థింగ్, ఓకేనా. సో అది థింక్ చేసుకోరి. ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ పెట్టలేరు అంటే ప్రాబ్లం అవుతుంది. అండ్ కొంతమంది మేము అఫోర్డ్ చేయగలుగుతామంటే పెట్టుకోరు, ఓకేనా. ఎందుకంటే మంచి కాలేజీలో సీట్ వస్తే మంచిదే, డిగ్రీ కాలేజీలో మంచి కాలేజీలో డిగ్రీ చేస్తే బెటరే, ఓకే. సో ఇది ఆలోచించుకోండి ఫస్ట్ థింగ్. అన్ని డిగ్రీ కాలేజీలో హాస్టల్స్ ఉంటాయి, ఓన్లీ ఒకటో రెండో ఉంటాయి అంతే హాస్టల్స్ ఇచ్చేటి. అది కూడా సెకండ్ ఇయర్ ఫైనల్ ఇయర్ వస్తాయి, ఫస్ట్ ఇయర్లో అసలు హాస్టల్ వేయరు. సో దాని గురించి వీడియోనే చెప్తా క్లారిటీగా చూడండి. సో ఫస్ట్ థింగ్, ప్రతి గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలలో అంటే ఒక డిస్టిక్, ప్రతి డిస్టిక్లో మ్యాక్సిమం ఏదో ఒక గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ ఉంటుంది. సో దానికి మీ జిల్లాలో చదవాలనుకుంటే మాత్రం ఫస్ట్ మీ డిస్టిక్లో ఉన్న గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ ఏదైతే ఉందో దానికే పెట్టుకోరు. ఒకవేళ మీ జిల్లాలో హైదరాబాద్కి నేను రావాలనుకోవట్లేదు అని అనుకుంటే మీ మీ జిల్లాలలో ఉన్న గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ ఏదైతే ఉందో అది పెట్టుకొని తర్వాత ప్రైవేట్ కాలేజీలు పెట్టుకోర్రి. మీ మార్క్స్ తక్కువ ఉంటే కొంచెం ఎక్కువ ప్రైవేట్ కాలేజీలు పెట్టుకోర్రి. ఫస్ట్ అయితే మీ మీ జిల్లాలలో ఉన్న గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలు పెట్టుకోరు. అట్లా పెట్టుకుంటే అటు గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో సీట్ వస్తుంది, లేదంటే మీ జిల్లాలో ఉన్న ప్రైవేట్ కాలేజ్ అయినా సీట్ వస్తుంది. మీ జిల్లాలలో ఉన్న బీసీ హాస్టల్, ఎస్సీ హాస్టల్లో అడ్మిషన్ తీసుకోవచ్చు. ఒకవేళ గవర్నమెంట్ కాలేజీలో సీట్ వచ్చినా ప్రైవేట్ కాలేజీలో సీట్ వచ్చినా ఆ బీసీ ఎస్సీ హాస్టల్ ఏవైతే ఉన్నాయో అక్కడికి పోయి అప్లై చేసుకోవచ్చు మనం, ఓకే. ఇది ఫస్ట్ పాయింట్. అండ్ నేను హైదరాబాద్ వచ్చి మంచిగా చదవాలనుకుంటున్నాను అంటే ఫస్ట్ osmania University కింద మంచి మంచి కాలేజీలు ఉన్నాయి, ఓకేనా. osmania University హైదరాబాద్ ఉంటుంది. అంటే హైదరాబాద్లో ఉన్న అన్ని కాలేజీలు అంటే osmania University కిందనే వస్తాయి, ఓకేనా. సో ఫస్ట్ థింగ్ మనకి సిటీ కాలేజ్ అని ఉంటుంది, సిటీ కాలేజ్, ఓకేనా. అదొకటి గవర్నమెంట్ సిటీ కాలేజ్లో ఉంటుంది. గవర్నమెంట్ సిటీ కాలేజ్ మంచి కాలేజ్, అంటే నేను చెప్తున్నాను నార్మల్గా హైదరాబాద్లో ఫేమస్ కాలేజ్ అంటే గుర్తొచ్చేటి పేర్లు గుర్తొచ్చేటి. సిటీ కాలేజ్ మంచి కాలేజ్ ఉంటుంది. నెక్స్ట్ నిజాం కాలేజ్. నిజాం కాలేజ్ ఎప్పటి నుంచో ఉంది, నిజాం అప్పటి నుంచో ఉంది కాలేజు. సో ఈ నిజాం కాలేజ్లో సీట్ వస్తే degree second year, degree final year మనకి బాయ్స్కి హాస్టల్ ఇస్తారు, గర్ల్స్కి కూడా ఇస్తారు అనుకుంటున్నా. సో అది అకామిడేషన్ దానికి సంబంధించి ఉంది. సో నిజాం కాలేజ్ ఒకటి, నెక్స్ట్ వచ్చేసి సిటీ కాలేజ్ ఒకటి, ఇది top colleges. Next Osmania University కింద అంటే University College of Science Saifabad అని ఉంటుంది. సో ఇది సైన్స్ వాళ్ళకు ఉంటుంది మెయిన్గా. సో అది కూడా osmania University కిందనే ఉంది. నెక్స్ట్ వచ్చేసి యూనివర్సిటీ పీజీ కాలేజ్ సికింద్రాబాద్ అని ఉంటుంది. ఓకేనా, యూనివర్సిటీ పీజీ కాలేజ్ సికింద్రాబాద్, అది కూడా సికింద్రాబాద్లో ఉంటుంది మనకి ప్యారడైజ్ మెట్రో పక్కన. సో అది కూడా మంచి కాలేజ్ అంటారు. సో osmania University కింద చూసుకుంటే మెయిన్గా నిజాం కాలేజ్ కానీ, సిటీ కాలేజ్ కానీ, ఈ University College of Science Saifabad కానీ, యూనివర్సిటీ పీజీ కాలేజ్ ఇది ఆర్ట్స్ కాలేజ్ ఇదైనా కానీ బాగుంటుంది. సో ఇది ఫస్ట్ osmania University కింద ఉన్నది. నెక్స్ట్ ఉమెన్స్కి చూసుకుంటే మెయిన్గా ఎస్పెషల్ ఉమెన్స్కి కోటి ఉమెన్స్. ఓకేనా, తెలంగాణ మహిళా విశ్వవిద్యాలయం అంటారు, లేదంటే ఇప్పుడు వీరనారి చాకలి ఐలమ్మ ఉమెన్స్ యూనివర్సిటీ అని చేంజ్ చేశారు. సో అది మీరు అట్లా వస్తుంది పేరు, మరి తెలంగాణ మహిళా విశ్వవిద్యాలయం వస్తుందా, వీరనారి చాకలి ఐలమ్మ ఉమెన్స్ యూనివర్సిటీ అని వస్తుందా తెలియదు. సో వెబ్ ఆప్షన్స్ పెట్టేటప్పుడు ఇది చూసుకోర్రి. ఈ కోటి ఉమెన్స్ వాళ్ళకి ఎట్లా అంటే degree second year, degree final year hostel ఇస్తారు. డిగ్రీ ఫస్ట్ ఇయర్ బయట ఉండాలి ప్రైవేట్. ఓకేనా. సో గవర్నమెంట్ మంచి కాలేజీ, ఇప్పుడు సెపరేట్ ఉమెన్స్ యూనివర్సిటీ అయిపోయింది. ఉమెన్స్ అయితే ఫస్ట్ ప్రిఫరెన్స్ అదే పెట్టుకోరు, కోటి ఉమెన్స్. సీట్ వచ్చింది అంటే డిగ్రీ ఫస్ట్ ఇయర్ బయట హాస్టల్లో ఉండాలి, degree second year, degree final year campus లోపలనే హాస్టల్ ఉంటాయి, ఫ్రీగానే ఉంటుంది. ఓకేనా, బిల్ ఎక్కువ ఏముండదు, గవర్నమెంట్ కాలేజ్ కాబట్టి, గవర్నమెంట్ యూనివర్సిటీ కాబట్టి మంచిగా ఉంటుంది ఉమెన్స్కి. ఇక నెక్స్ట్ బేగంపేటలో government degree college for women అని ఉంటుంది, అది కూడా ఉమెన్స్ కాలేజ్. దానికి ఏం హాస్టల్ ఉండదు, మళ్ళీ బయట బీసీ హాస్టల్, ఎస్సీ హాస్టల్ లేదంటే ప్రైవేట్ హాస్టల్లో చూసుకోవాలి. సో ఓకేనా. సో నిజాం కాలేజీలో హాస్టల్ ఉంది డిగ్రీ సెకండ్ ఇయర్ ఫైనల్ ఇయర్కి. అట్లనే ఈ కోటి ఉమెన్స్ వాళ్ళకి కూడా డిగ్రీ సెకండ్ ఇయర్ ఫైనల్ ఇయర్కే ఉంది హాస్టల్. సో ఇప్పుడు ఈ హైదరాబాద్లో ఉన్న ఇప్పుడు ప్రజెంట్ ఇవి నార్మల్గా కొంచెం ఎక్కువ అన్నట్టు కాలేజీలు, మంచి మంచి కాలేజీలు, టాప్ కాలేజీలు అని అంటాం కదా, నార్మల్గా యూనివర్సిటీ కింద ఉన్న కాలేజీలు అన్నట్టు మంచి కాలేజీలు. సో ఇవి నార్మల్గా ఉండేటి. సో ఇంకా బయట కొన్ని కాలేజీలు కూడా ఉన్నాయి, అవి కూడా మీకు చెప్తా. సో ఇంకొకటి మనకి నాంపల్లిలో ఉంటుంది Indira Priyadarshini women's degree college ఉంటుంది, అది ఉమెన్స్కి ఉంటుంది. సో అది కూడా మీకు గుర్తు చేస్తున్నా for women's. So next చూసుకుంటే ఈ రైల్వే డిగ్రీ కాలేజ్ అని ఉంటుంది, ఖైరతాబాద్ డిగ్రీ కాలేజ్ అని ఉంటుంది. సో ఇవి చూసుకోర్రి. ఇక కొంతమందికి నేను ప్రైవేట్ సైడ్ కూడా పోతా అనుకుంటే మాత్రం, అంటే అటు సైడ్ కూడా పోతా అనుకుంటే మాత్రం చూసుకోండి, ఏవీ కాలేజ్ అని ఉంటుంది. ఏవీ కాలేజ్ అది సగం ప్రైవేట్ సగం గవర్నమెంట్, అది గవర్నమెంట్ అంటారు ప్రైవేట్ అంటారు, బట్ మంచి తక్కువ ఫీజులే ఉంటాయి. So AV college of arts and science అని ఉంటుంది, ఏవీ కాలేజ్, ఇది మంచి కాలేజ్, టాప్ కాలేజే. నెక్స్ట్ ఇంకా టాప్ అనుకుంటే మాత్రం అరోరా ఉంటుంది, అరోరా కాలేజ్ అని ఉంటుంది, భద్రుకా కాలేజ్ అని ఉంటుంది. సో భద్రుకా కాలేజ్లో మా ఫ్రెండ్ టీచింగ్ చెప్తుండు, మంచి మంచి ప్లేస్మెంట్స్ వస్తాయి కామర్స్ వాళ్ళకి. బీకామ్ వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ బీకామ్ చేస్తా అటు సైడ్ వెళ్తా అనుకుంటే, ప్రైవేట్ సైడ్ డబ్బులు పెడతా అనుకుంటే ఒకసారి కాలేజ్కి ఆఫ్లైన్లో వెళ్ళండి. ఎందుకంటే ప్రైవేట్ కాలేజ్లో ఫీజులు ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు నార్మల్గా డిగ్రీ అంటే స్కాలర్షిప్, నీకు ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంది, స్కాలర్షిప్ వస్తుంది అంటే డిగ్రీలో మనం ఏం ఫీజు కట్టాం, మొత్తం ఫ్రీ. డిగ్రీ 3 సంవత్సరాలు మొత్తం స్కాలర్షిప్ వస్తుంది, రియంబర్స్మెంట్ అవుతుంది, మనం ఏం కట్టాల్సిన అవసరం లేదు. ఎగ్జామ్ ఫీజు ఒక్కటే కట్టుకోవాలి. ఇక మిగిలినది బయట ప్రైవేట్ హాస్టల్ దొరికితే నెలకింత కట్టుకోవాలి 5,000, లేదంటే government BC hostel, government SC hostel దొరికితే అది కూడా ఫ్రీగానే ఉంటుంది. కానీ ప్రైవేట్ కాలేజీలలో ఎట్లా అంటే ఎక్స్ట్రా ఫీజులు అడుగుతారు, 40,000 50,000 అడుగుతారు సంవత్సరానికి మంచి మంచి ప్రైవేట్ కాలేజీలు. సో అందుకే కనుక్కోరు. ఇప్పుడు మా ఫ్రెండ్ భద్రుకా కాలేజీలో చెప్తుండు, సో అది టాప్ కాలేజ్, పక్క డబ్బులు అడుగుతారు, అడ్మిషన్స్ కూడా తక్కువ ఉంటాయి, లిమిటెడ్ ఉంటాయి, ఎక్కువ కాంపిటీషన్ ఉంటుంది. అరోరా కాలేజ్ అని ఉంటుంది, అరోరా కాలేజ్ కూడా ఇక్కడ చిక్కడపల్లిలో ఉంది, అరోరా కాలేజ్ అని ఉంటుంది, భద్రుకా కాలేజ్ అని ఉంటుంది, మంచి మంచి కాలేజీలు ఉంటాయి. సో ఇవి నార్మల్గా అంటే నేను చెప్పే కాలేజీలు నాకు తెలిసినవి, నాకు తెలిసిన వాళ్ళు చదువుతున్నారు, లేదంటే నాకు తెలిసిన వాళ్ళు టీచింగ్ చెప్తున్న కాలేజెస్, అందుకే నేను చెప్తున్నాను. మిగిలిన అన్నీ చెప్తలేను, ఎందుకంటే మళ్ళీ మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత మంచి లేకపోతే మళ్ళీ నన్ను అంటారు కాబట్టి. సో అదే అన్నట్టు భద్రుకా కాలేజు కామర్స్కి మంచిది, ప్లేస్మెంట్స్ కూడా ఉన్నాయి, సో ఆలోచించండి. అరోరా కాలేజ్ అని ఉంటుంది, అది కూడా మంచిది, అది కూడా ఆలోచించండి. సో ఏవీ కాలేజ్ అని చెప్పిన కదా, ఏవీ కాలేజ్ కూడా సగం ప్రైవేటు సగం గవర్నమెంట్, అది కూడా పెట్టుకోవచ్చు. సో ఈ భద్రుకా కాలేజ్ ప్రైవేట్లో మంచి కాలేజు, అరోరా కాలేజ్ ఇప్పుడు చెప్పినది ప్రైవేట్లో, ఇవి చూసుకోండి. నెక్స్ట్ నార్మల్గా చెప్పనీకి ఏమి ఉండే నార్మల్గా ఇప్పుడు మనం మాట్లాడుకునే కొంచెం కొంచెం మంచి అంతే. నెక్స్ట్ ఉంటే చాలా కాలేజ్, లయోలా అకాడమీ డిగ్రీ కాలేజ్ అని ఉంటుంది, ఇంకా బాబు జగ్జీవన్ రామ్ కాలేజ్ అని ఉంటుంది, సో భవాన్స్ న్యూ సైన్స్ కాలేజ్ అని ఉంటుంది. ఇవన్నీ ఉంటాయి. బట్ అంత ఇప్పుడు నేను టాప్ అంటే కొంచెం గవర్నమెంట్ ఇప్పుడు స్టార్టింగ్ డిస్కషన్ చేసిన ఉన్న చెప్పిన కదా, అది కొంచెం మంచి అన్నట్టు. కొంచెం ఇప్పుడు నేను చెప్పిన నిజాం కాలేజ్లో సీట్ రావాలన్న స్టార్టింగ్లో Nizam college government college, next city college government college, అమ్మాయిలకైతే Koti women's, next Secunderabad PG college, university college of science Saifabad, so Begumpet women's college, so ఇవన్నీ ఏవీ కాలేజ్, ఈ భద్రుక కాలేజ్, ఇవన్నిట్లో సీట్ రావాలంటే మంచి మంచి మార్క్స్ రావాలి. అది ఎన్ని మార్క్స్ రావాలంటే చెప్పనీకి ఉండదు, వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలంతే. మీరు మంచి కాలేజీలు వెబ్ ఆప్షన్స్ పెట్టేటప్పుడు టాప్ కాలేజీలు పెట్టారు, టాప్ కాలేజీలు పెట్టి కింద మీ డిస్టిక్ కాలేజీలు కూడా పెట్టుకోరు, మీ జిల్లా కాలేజీలు కానీ మీకు దగ్గర ఉన్న కాలేజీలు కానీ పెట్టుకోరు. ఎందుకంటే ఇప్పుడు మీకు వచ్చిన మార్క్స్కి ఫస్ట్ పేజ్లో మీకు ఒకవేళ మీరు టాప్ కాలేజెస్ పెట్టి ఇడిచిపెట్టారు అనుకోండి, ఆ ఫస్ట్ పేజ్లో మొత్తం మీరు పెట్టిన ఆప్షన్స్లలో మీకు ఎక్కడ రాకపోతే సీటే అలాట్ కాదు, సీట్ అలాట్ కాదు. అందుకే first preference, second preference, third ఒక 10 కాలేజీలు మంచిగా పెట్టి తర్వాత నార్మల్ కాలేజీలు కూడా మీ జిల్లాలోనే పెట్టుకోరు. పెట్టుకుంటే ఈ టాప్ కాలేజీలు రాకపోతేనే కిందికి వెళ్తాడు. ఆయన సీట్ అలాట్మెంట్ చేసేటప్పుడు ఎట్లా చూస్తారంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ పెట్టిర్రు అది చూస్తారు, మీ మార్క్స్కి అది వస్తుందా ఇస్తారు, లేకపోతే అప్పుడే సెకండ్ ప్రిఫరెన్స్కి వెళ్తారు. ఒకవేళ ఫస్ట్ ఇది రాకపోతేనే సెకండ్ ప్రిఫరెన్స్కి వెళ్తారు. సెకండ్ ప్రిఫరెన్స్ ఏది పెట్టారు, మీ మార్క్స్కి వస్తుందా రాదా, వస్తే ఇస్తారు, లేకపోతే అప్పుడు థర్డ్ ప్రిఫరెన్స్కి వెళ్తారు. థర్డ్ ప్రిఫరెన్స్కు చూస్తారు మీ మార్క్స్కి వస్తుందా రాదా, అది రాకపోతేనే ఫోర్త్ ప్రిఫరెన్స్కి వెళ్తారు. అందుకే టాప్ 10 కాలేజీలు పెట్టుకోర్రి. పెట్టుకుంటే ఆ 10 కాలేజీలు పెట్టించి పెట్టిరు అనుకోండి, మంచి కాలేజీలు, మీకు వచ్చిన మార్క్స్కి 10 కాలేజీలు రాకపోతే సీట్ not allotted అని పడుతుంది, అప్పుడు మనం మళ్ళీ వేస్ట్ అయిపోద్ది. అందుకే 10 కాలేజీలు పెట్టి తర్వాత 11, 12, 13, 14, 15 కాలేజీలు కొంచెం నార్మల్ కాలేజీలు మీ దగ్గర ఉన్న గవర్నమెంట్ ప్రైవేట్ కాలేజీలు పెట్టుకున్నారు అనుకోండి, ఈ టాప్ 10 కాలేజీలు రాకపోతేనే అప్పుడు 11 ఆప్షన్, 12 ఆప్షన్, 13 ఆప్షన్కి అట్లా వెళ్తారు. అవన్నీ అలర్ట్ అవుతాయి. అట్లీస్ట్ ఏదో ఒక కాలేజ్ అయినా అలర్ట్ అవుతుంది మీకు టాప్ కాలేజీలు పెట్టుకోండి. కొంతమందికి అజంప్షన్ ఉంటుంది, ఇక లాస్ట్కు నార్మల్ కాలేజీలు పెడితే డైరెక్ట్ లాస్ట్కు నార్మల్ కాలేజీ అలాట్మెంట్ చేస్తారని అట్లా ఉండదు. ఇక మళ్ళీ ప్రిఫరెన్స్ పెట్టింది ఎందుకు, మనం ప్రిఫరెన్స్ పెట్టినప్పుడు ఫస్ట్ ప్రిఫరెన్స్ చూస్తారు, తర్వాత సెకండ్ ప్రిఫరెన్స్కి వెళ్తాడు, అది రాకపోతేనే థర్డ్కి వెళ్తాడు, అది రాకపోతేనే ఫోర్త్కి వెళ్తారు, అట్లనే వెళ్తారు సీరియల్ వైజ్. అందుకే లాస్ట్లో నార్మల్ కాలేజీలు పెట్టుకుంటే మీద పెట్టుకున్న ఏ కాలేజీ రాకపోతే కింద పెట్టుకున్న నార్మల్ కాలేజ్ అని అలర్ట్ అవుతుంది. అలర్ట్ అయిన తర్వాత మళ్ళీ అందులో పోయి జాయిన్ కావచ్చు, లేదంటే హోల్డ్లో పెట్టుకోవచ్చు సీటు. మనం డబ్బులు కట్టి ఆన్లైన్లోనే సీటు హోల్డ్లో పెట్టి సెకండ్ పేజ్కి మళ్ళీ ట్రై చేసుకోవచ్చు, థర్డ్ పేజ్కి మళ్ళీ ట్రై చేసుకోవచ్చు. సో అది థర్డ్ పేజ్ అయిపోయిన తర్వాత అప్పటి వరకు నీకు నార్మల్గా సెకండ్ పేజ్ ఫస్ట్ పేజ్ది సీట్ వచ్చింది ఉంటుంది కదా, ఒకవేళ సెకండ్ పేజ్లో వస్తే ఫస్ట్ పేజ్ క్యాన్సిల్ అయిపోతుంది, సెకండ్ పేజ్ది ఉంటుంది. మళ్ళీ థర్డ్ పేజ్లో ట్రై చేస్తే థర్డ్ పేజ్లో వస్తే సెకండ్ పేజ్ది ఫస్ట్ పేజ్ అన్నీ పోతాయి, మళ్ళీ థర్డ్ పేజ్లో ఉంటుంది. సో ఇట్లా అన్నట్టు మొత్తం 3 పేజ్లు అయిపోయిన తర్వాత అప్పుడు టీసీ తీసుకుపోయి జాయిన్ కావాలి మనం, మనకు ఏ సీటు ఉంటో ఆ సీట్లో. సో దీని రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ ఇది. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్ చేయండి. టాప్ కాలేజెస్ అంటే మాత్రం మీరు ఏం చేస్తారంటే మీ మీ జిల్లాలలో చదువుకుంటారంటే జిల్లా కాలేజీలు పెట్టుకోరు కంపల్సరీ. హైదరాబాద్కి వస్తే డబ్బులు ఎంతైనా పర్లేదు అనుకుంటే అప్పుడు హైదరాబాద్లో కాలేజీలు పెట్టుకోరు. వీడికి వచ్చిన తర్వాత హాస్టల్లో ఉంటే మళ్ళీ చాలా ఇబ్బంది పడతారు ఫ్యామిలీస్ మొత్తం, middle class family, agriculture families ఉంటాయి మోస్ట్లీ. అందుకే చెప్తున్నా, ఇక డబ్బులు ఎంతైనా పర్లేదు మా పేరెంట్స్ అఫోర్డబుల్ అనుకుంటే మాత్రం ప్రైవేట్ కాలేజీలకి ఆఫ్లైన్లో వెళ్ళి కనుక్కొని ఫీజు నచ్చితేనే జాయిన్ కారు, నచ్చితేనే వెబ్ ఆప్షన్స్ పెట్టుకోరు. సో అప్పుడు మీకు యూజ్ అవుతుంది. ఎందుకంటే మనం నెక్స్ట్ 3 years of లైఫ్ని అలానే చదువుతున్నాం కాబట్టి కొంచెం మంచిగా క్లారిటీగా మనం డెసిషన్ తీసుకొని జాయిన్ కావాలి, ఓకేనా. సో అది ఇక మిగిలిన వాళ్ళకి మీ మీ జిల్లాలలో బీసీ హాస్టళ్ళు, ఎస్సీ హాస్టళ్ళు ఉంటాయి, గవర్నమెంట్ కాలేజ్ ట్రై చేసుకోరి. మేము హైదరాబాద్కి రాము అనుకుంటే గవర్నమెంట్ కాలేజీలో సీట్ వస్తే ఫస్ట్ పేజ్లో పోయి జాయిన్ కారు. ఎన్ని మార్క్స్ వస్తుంది అంటే అది కాంపిటీషన్ బేస్ చేసుకొని ఉంటుంది, ఓకేనా. డిస్టిక్లల్లో కానీ లేదంటే హైదరాబాద్లో కానీ మీరు వెబ్ ఆప్షన్స్ అయితే పెట్టాలి, మంచి కాలేజీలు పెట్టాలి, తర్వాత కొన్ని నార్మల్ కాలేజీలు కూడా పెట్టాలి. ఒకవేళ ఇవి వస్తే ఇవి వస్తే, లేదంటే ఇవి రాని యెడల అప్పుడు అట్లీస్ట్ లాస్ట్కి పెట్టిన ప్రిఫరెన్స్లోనే ఏదో ఒకటి వస్తుంది. అర్థమైంది అనుకుంటున్నా. వీడియో ఎండ్ వరకు చూసినందుకు మీకు thank you so much. నా పాయింట్ మీకు అర్థమైంది అనుకుంటున్నా. ఎందుకంటే డబ్బులు కావాలి మనకి చదువుకోవాలంటే ప్రైవేట్ హాస్టల్లో ఉండి హైదరాబాద్కి వచ్చి. So it is depend on money.
మనకేం క్యాంపస్లో ఫ్రీగా హాస్టల్స్ ఏమి ఉండవు కాబట్టి పీజీకి ఉంటాయి. డిగ్రీ అయిపోయినాక పీజీ చేస్తే క్యాంపస్లో మంచిగా హాస్టల్స్ ఉంటాయి, కానీ డిగ్రీకి 3 సంవత్సరాలు ఇవ్వలేరు ఫ్రీగా. సో అందుకే అవన్నీ బేస్ చేసుకొని మాట్లాడుతున్నా. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్ చేయండి, కంపల్సరీ రిప్లై ఇస్తాను. మీకు హెల్ప్ లైన్ సెంటర్స్ కూడా ఉంటాయి మనకు DOST వెబ్సైట్లో. డౌట్ వస్తే అక్కడికి వెళ్ళి క్లియర్ చేసుకోవచ్చు. హెల్ప్ లైన్ నెంబర్ కూడా ఉంటుంది, ఈమెయిల్ ఐడి కూడా ఉంటుంది. సో అది ఓకేనా. రిజిస్ట్రేషన్ చేసుకోరి, వెబ్ ఆప్షన్స్ పెట్టుకోరి, క్లారిటీగా ఆలోచించి పెట్టుకోరి, నచ్చిన కాలేజీలు పెట్టుకోరి. ఓకే, ఏం కాదు. ఒకవేళ ఈ సీట్ నచ్చకపోయినా సెకండ్ ప్లేస్లో ఇంకో సీట్, థర్డ్ ప్లేస్లో ఇంకో సీట్ ట్రై చేసుకోవచ్చు. డిగ్రీలో జాయిన్ అయిన తర్వాత కూడా బీటెక్ ఒకవేళ సీట్ వస్తే ఇవి ఈ అడ్మిషన్ క్యాన్సిల్ చేసుకొని టీసీ రిటర్న్ తీసుకొని మళ్ళీ బీటెక్లో జాయిన్ కావచ్చు, ప్రాబ్లం లేదు. ఓకే, ఉంటా మరి. కొత్త వాళ్ళు వస్తే సబ్స్క్రైబ్ చేసుకోరి. This is your campus student.